రచనలు ఉన్నాయి, చదువుకుంటే చాలా బాగుంది. ఇది సనాతన సారథి అని స్వామి పెట్టినాడు పేరని పోయినసారి కూడా చెప్పా కదా నేను, ఆ పేరు స్వామి పెట్టారనమాట. ఈ సనాతన సారథి నా మానస పుత్రిక, సనాతన సారథి నా మానస పుత్రిక అన్నారు స్వామి. ఇరవై ఆరు ఏండ్లు స్వామి రచనలు చేశారంట ఈ పుస్తకం. ఇరవై ఆరేండ్లు స్వామి నిరాటంకంగా రచనలు చేశారనమాట. రామాయణం, భాగవతం, భారతం అన్నీ ఇట్లా దీంట్లో. తర్వాత ఇరవై ఐదు భాషల్లో ఇది ప్రింట్ అవుద్దంట. తర్వాత ఇది స్వా మన మందిరము మహాశివరాత్రి రోజు ప్రారంభమైంది కదా, అట్లే ఈ సనాతన సారథి కూడా మహాశివరాత్రి రోజే ప్రారంభమైందట. తర్వాత ఈ ఏకైక పత్రిక ఏది, వ్యాపార ప్రకటనలు లేని ఏకైక పత్రిక అన్నారు. అంటే ఏ పుస్తకం తీసుకున్నా ఏది తీసుకున్నా వ్యాపార ప్రక అవి లేకుండా ఉండవు, అడ్వర్టైజ్మెంట్లు లేకుండా ఒక పేపర్ కానీ పుస్తకం కానీ మన ఈ సనాతన సారథిలో ఈ వ్యాపార ప్రకటనలు లేని ఏకైక పత్రిక అని రాశారు. దీంట్లో ఒక ఇది ఏంటంటే ఏ టు జెడ్ ఉన్నాయి అన్ని, స్వామి చెప్పిన విషయాలు కానీ ఆ సంస్థ చేసిన కార్యకలాపాలు కానీ క్లుప్తంగా ఒక సత్యం శివం సుందరము ఒక తపోవనం లాగా ఈ పుస్తకం కూడా మనము తీసి దాచుకొని చదువుకునేటట్టు ఉందన్నమాట. ఈ పుస్తకం అంత బాగుంది. కాకపోతే దీంట్లో ఒక చిన్న రాశారు, చెప్తాను మీకు. మీకు స్వామి ఉచితంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచితంగా కదా, పైసా ఖర్చు లేకుండా లక్షల ఖరీదైన ఆపరేషన్లు చేస్తుంటారు కదా. స్వామితో ఒకరు అన్నారంట, స్వామి మీరు ఎట్లా ధనం తీసుకోవటం లేదు ఈ ట్రీట్మెంట్కు, వాళ్ళు పేషెంట్లు వెళ్ళేటప్పుడు రిపోర్టు రాసిస్తారు కదా పేపర్లో, ఆ రిపోర్టు చివరలో ఇంత ఖర్చు అయింది, ఇంత అయింది డబ్బులన్నీ రాస్తే ఏమి బాగుండదు కదా, రా రాయొచ్చు కదా అన్నాడంట. అంటే స్వామి అన్నారంట, స్వామి బంగారు మన ఇంటికి బంధువులు వస్తారు, వాళ్ళకు స్పెషల్గా చేసి పెడతావు, తెచ్చి కొనుక్కొచ్చి అది ఇది పెడతావు, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంత ఖర్చు అయిందని మనము రాసి చెప్తామా వాళ్ళకు, ఇది కూడా అంతే, మన వచ్చిన వాళ్ళంతా మన బంధువులు, వాళ్ళ బంధువుల లెక్కనే వాళ్ళకు సేవ చేయాలి అని చెప్పారంట స్వామి. ఇప్పటిదాకా హాస్పిటల్ నిర్మించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మూడు వేల ఆరు వందల కోట్లు డబ్బు ఖర్చు అయిందని రాశారు. అంటే ఖర్చు అని రాయలా, ఖర్చు అయింది పేషెంట్లకని రాయటంలే, సమాజానికి ఆదా అయింది, సమాజానికి ఆదాయమైంది మూడు వేల ఆరు వందల కోట్లు ఆదా అయిందంట. మనము మన భాషలో ఖర్చు అని చెప్పుకుంటున్నాం కానీ పుస్తకంలో మటుకు సమాజానికి ఆదా అయింది అని రాశారనమాట. ఇంకా ఈ మధ్య స్వామి భక్తులందరూ వాళ్ళ అనుభవాలన్నీ రాస్తూ ఉండారు. ఈ అనుభవాలలో మనం ఇప్పుడు అన్నీ ఈరోజు మహిళా డే అట్లనే రోజు డాక్టర్స్ డే.
Father's Day, Mother's Day, health day, అట్లా అన్ని ప్రతిరోజు ఏదో ఒక డే ఉంటుంది. అట్లనే మన చీరలకు కూడా ఒక డే ఉందంట, శారీ డే అని. శారీ డే అని చీరలు. ఆ చీరలను గురించి శశిబాల అని ఆమె ఈ మధ్య నువ్వు నువ్వే పెట్టినావు కదా, డాక్టర్ శశిబాల, డాక్టర్ ఆమె లెక్చరర్, డాక్టర్ అని అంటే పిహెచ్డి చేసిందేమో అయితే.
లెక్చరర్ నేషనల్ సేవాదళ
అనుభవాలు పెడతా ఉన్నారు ఈ మధ్య. చా చాలా రోజుల నుంచి అందరు అనుభవాలు పెడుతున్నారు. కొంతమంది అనుభవాలు ఇప్పుడు నేను చెప్తా. ఆమె శశిబాల అనేట ఆమె ఏం చెప్పిందంటే వాళ్ళ అమ్మా నాయన గురించి ముందు చెప్పింది. వాళ్ళు గుంటూరులో లెక్చరర్స్ అంట వాళ్ళ అమ్మా నాన్న, ఏసీ కాలేజీలో. వాళ్ళ మేనమామ స్వామి డివోట్ అయ్యింది, మేనమామ వాళ్ళు వెళ్ళారంట ఫస్ట్ సారి స్వామి కాడికి చూడ్డానికి. ఆమె ఇంకా ఇద్దరు లేడీ లెక్చరర్లను తీసుకొని పోయిందంట. స్వామి వాళ్ళకు ఇంటర్వ్యూ ఇచ్చి, నువ్వు నీకు అమ్మవారంటే చాలా ఇష్టం కదా, అమ్మవారిని పూజ చేస్తావు కదా అన్నాడంట. ఈమె అబ్బా నేను అమ్మవారిని నాకు ఇష్టమని నేను పూజ చేస్తానని ఎట్లా తెలుసు అని ఆమె ఆశ్చర్యపడింది. ఇకపోతే స్వామి ఉండి మీకు ఎన్ని చీరలు ఉన్నాయి అని అడిగిందంట. అంటే ఇదేంది స్వామి చీరలు అడుగుతున్నాడు అని వీళ్ళు ఇట్లా చూస్తా ఒకరికొకరు చూసుకుంటా ఆశ్చర్యపోయిందంట. అయిపోతే మీకు ఒక ఆరు చీరలు సరిపోతాయా అన్నాడంట స్వామి. అంటే వీళ్ళు ఆ అన్నారంట. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి బయటికి వెళ్ళి చేయాలి కాబట్టి బయటికి వెళ్ళడానికి ఒక ఆరు చీరలు, ఇంట్లో పని చేసుకునేటప్పుడు కట్టుకోవడానికి ఒక ఆరు చీరలు సరిపోతాయి కదా అన్నాడంట స్వామి. అంటే అవును స్వామి సరిపోతాయి అన్నారంట. అంటే ఈ విషయం ఎందుకు చెప్పినాడు అంటే ఆమె చెప్పడము, స్వామి మన లేడీస్కు చీరల మీద కోరికలు ఉండకుండా కోరికలు అదుపులో పెట్టుకునేదానికి ఇండైరెక్ట్ గా స్వామి చెప్పడం అనమాట. మీరు చీరలు ఎక్కువ కొనవాకండి అని చెప్పకుండా ఎంత మంచిగా అనమాట, ఆరు చీరలు సరిపోతాయి కదా అని చెప్పడం అనమాట స్వామి. అది కోరికల మీద అది చెప్పకనే చెప్తాడనమాట స్వామి అని ఆమె అట్లా చెప్పింది. తర్వాత నారాయణ సేవ గురించి కూడా ఇది జరిగింది ఎప్పుడు వాళ్ళ అమ్మ నాయన వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బైలో, అంటే ఇప్పుడు యాభై అరవై సంవత్సరాలు కావస్తుంది. అక్కడ వాళ్ళ నాన్న వాళ్ళ స్వామి నారాయణ సేవ చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైలో దివిసీమ తుఫాన్ అని వచ్చింది గుంటూరు అక్కడల్లా, విజయవాడ అక్కడల్లా. వాళ్ళ నాన్నంట స్వామి వీళ్ళ ఇంటికి ఎదురుగా అంత బీద వాళ్ళంట, పని పాట చేసుకునే వాళ్ళు గుడిసెలలో ఉంటారంట. ఆ ఆ తుఫానుకు వచ్చి అంతా తడిసిపోయి గుడిసెలన్నీ ఎగిరిపోయి వాళ్ళంతా ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరినీ వీళ్ళ ఇంట్లోకి పిలిపించుకున్నాడంట వాళ్ళ నాన్న. వీళ్ళందరూ ఒక రూమ్లో సర్దుకొని వాళ్ళందరినీ ఇల్లంతా మీరు ఉండండి, పడుకోండి, కూర్చో, విశ్రాంతి తీసుకోండి, ఇది అయిపోయేంత వరకు తుఫాన్ అని ఉంచుకొని ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఉన్నది ఏదో ఇంకా బయటికి పోయి కొనుక్కొచ్చుకునే స్థితి లేదనమాట. ఒకటే వర్షాలు తుఫాన్ అనమాట. అప్పుడే ఎన్టీఆర్ కూడా జోలె పట్టుకొని డబ్బులు సేకరించి విరాళాలు ఇచ్చింది ఆ దివిసీమ తుఫాన్ అప్పుడే. వీళ్ళ ఇంట్లో ఉన్నది ఏదో బొంబాయి రవ్వ ఏదో ఉప్మా చేసి పెట్టిండ్రంట, ఉన్న బియ్యం అన్నం చేసి పెట్టిండ్రంట, ఏదో పచ్చళ్ళు వేసుకొని అట్లా పెట్టారంట ఒక పూట. తర్వాత ఇంకొక రోజు మటుకు ప్రభుత్వమే తీసుకొని వచ్చిందంట ఆహారం తెస్తారు కదా ప్రభుత్వం, వాళ్ళందరికీ షెల్టర్లు ఇచ్చి ఆహారం ఇస్తుంది కదా తుఫానులప్పుడు. వాళ్ళు తీసుకొని వచ్చి వీళ్ళని ఎక్కడికి తీసుకెళ్లేదానికి లేదమ్మా, నీవు ఈ రెండు రోజులు ఇక్కడే ఉండనియండి, మేము ఆహారం తెచ్చి పెడతాము అని చెప్పారంట. చెప్పి అట్లా మా అమ్మ నాన్న ఇట్లా స్వామి చేశారు, ఇట్లా కోరికల మీద అలుపు నారాయణ సేవ అని. మరి ఆమె అనుభవాలుగా నేను చూడలేదు, ఏదో ఈ రెండు పాయింట్లు విన్నా. తర్వాత కుప్పం విజయమ్మ అనేట ఆమె కూడా స్వామి, ఆమె కుప్పమేమో ఆమె ఊరు కుప్పం విజయమ్మ. నేను ఫస్ట్ అంట స్వామిని చూడడానికి ఎక్కడో పుట్టపర్తిలో చిన్న పిల్లవాడు చాలా అద్భుతాలు మహిమలు చేస్తున్నాడంట స్వామి లాగా చూడాలని వెళ్ళారంట. ఇంటిల్లి పాది తొమ్మిది మంది అంట వాళ్ళు. ఇంటికి తాళం వేసి మూడు రోజులలో వద్దాము తిరిగి చూసి అని బయలుదేరిపోతే ఆ మూడు రోజులు అయిపోయి మూడు నెలలైనా వాళ్ళు రాలేకపోయిందంట. అంటే స్వామితో కలిసిపోయి ఇంకా ఇంకా రాను రాబుద్ది కావట్లే వాళ్ళకి, అక్కడే ఉన్నారంట. మూడు నెలలు ఉన్నాక అప్పుడు ఇంకా ఎంతో బాగా తిరిగి వచ్చిందట. తర్వాత ఆమె చెప్పేది కుప్పం విజయమ్మ అనేట ఆమె స్వామి అని పిలిచింది ఫస్ట్ ఆమెనంట. ఈయనను స్వామిని స్వామి అని ఫస్ట్ పిలిచింది ఆమెనంట. తర్వాత ఇంకొక ఆమె
మొన్నే చనిపోయింది ఈ మధ్య. ఈ మధ్య ఈ నెలలోనే చనిపోయింది.
చనిపోయిందా? చనిపోయిందనేమో ఆమె గురించి చేశారు. అవునవును, స్వామి మమ్మల్ని అక్కడికి చిత్రావతి తీరానికి తీసుకెళ్ళేది.
ఆమె అన్నదాచరణం రాసింది కదా.
రోజు సాయంత్రము కూర్చొని ఆ ఇసుకలో నుంచి మీకేమన్నా తినేదానికి తీసేయమంటారా, ఆకలి అవుతుంది కదా అనేది అప్పటికప్పుడు ఇసుకలో నుంచి తీస్తారంట. వేడి వేడిగా నెయ్యి వాసన వస్తా, ఆ వాసనకే వీళ్ళ కడుపులు నిండిపోతాయంట. స్వీట్లు మైసూర్ పాకు, జిలేబీ అట్లాంటివి అది చెప్పింది ఆమె. ఇంకొకటి మరి మీనాక్షి అమ్మ, మీనాక్షి శోభా మీనాక్షి, ఆమె మన సమితిలో ఉన్నారు రెండు మూడేళ్ళు, మరి అందరికీ గుర్తుందో లేదో కానీ శోభా మీనాక్షి ఆ భజన ఆమె సంగీతం నేర్చుకున్నది.
భజన చెప్తుంది.
స్వామి మంచి స్వామి భక్తురాలు, చిన్నప్పటి నుంచి బాల వికాస్ స్టూడెంట్ అంట. ఆమె రెండేంట్లో మూడేంట్లో ఉన్నారు ఇక్కడ గిద్దలూరులో. వాళ్ళ ఆయన ఆయన ఎల్ఐసిలో ఆఫీసర్గా ఉన్నారు. ఆమె ఎక్కడున్నదంటే ఇప్పుడు మీ ఇల్లు ఉందా అక్కడే పైన ఉన్నది, పైన ఉన్నారు,
హేమలత వాళ్ళు ఆమె ఇద్దరు ఒక చోట.
పైన ఉన్నారు, మీ ఉండే లైన్లోనే పైన ఉన్నారు. పైన ఉన్నారు. దానికి భజన పెట్టేది, అందరం వెళ్ళేవాళ్ళం బాగా. చాలా భజన్స్ బాగా చాలా బాగా చెప్పేది ఆమె. ఎప్పుడు భజన పాడకుండానే ఉంటదంట అసలు.
ఆమె పాడే పాట ఆమె పాడేది రామ పరంధామ అని.
ఆమె కొడుకు కూడా నీలేష్ అని ఒక అబ్బాయి ఇట్లా హస్తింగానే బాగా భజన్స్ చెప్పి వచ్చినప్పుడు కంజీరా వాయించి చేసేవారు. రెండేళ్ళు మూడేళ్ళ ఉండి ఇంకా వెళ్ళిపోయింది అనమాట. ఆమె కూడా తన అనుభవాలు చెప్పింది ఇట్లా. ఏమని, నేను ఆమె బాల వికాస్ స్టూడెంట్ ఉన్నప్పుడు ప్రిపేర్ అయిందంట స్వామి ముందర ఏదో ప్రోగ్రామ్ ఇవ్వటానికి, కానీ వెళ్ళలేకపోయిందంట. అయ్యో వెళ్ళలేకపోయినా నేను ఒక బాధ ఉండిందంట. ఆ బాధ తీర్చడం కోసం స్వామి.
మళ్ళీ వాళ్ళ అబ్బాయికి ఆ అవకాశం వచ్చిందనమాట. బందరులో అక్కడ బందరు తరఫున అక్కడ స్వామి దగ్గర పాల్గొని అబ్బాయి బాల వికాస్లో ఏదో నాటిక వేస్తే స్వామి గొలుసు ఇచ్చాడనమాట. చెప్పింది వాళ్ళు ఇక్కడ గిద్దలూరులో ఉన్నప్పుడే స్వామి గొలుసు ఇచ్చింది వాళ్ళ అబ్బాయికి, తెచ్చి చూపించింది కూడా, ఆ గొలుసు కూడా ఇచ్చాడని తెచ్చి చూపించింది కూడా. ఆ తర్వాత ఆమె కరోనా వచ్చినప్పుడంట ఆ గొలుసు ఈమె విజయవాడలో ఉందంట, ఆ అబ్బాయి బీటెక్ చదవటానికి హైదరాబాద్కి వెళ్తూ ఆ గొలుసు ఈమె దగ్గర ఇచ్చిపోయిందంట. పోతే ఈమె కరోనా అప్పుడు భర్తకు వచ్చిందంట, చిన్న పిల్లోడికి వచ్చిందంట, ఈమెకు మటుకు రాలేదు. ఇంకా చాలా సీరియస్గా వచ్చిందంట. భర్తకు వచ్చి బాధపడుతుంది, ఎంత బాధపడుతుంది ఆయన ఒక రూమ్లో కొడుకును ఒక రూమ్లో ఉంచి వాళ్ళకి సేవలు చేసుకుంటూ స్వామిని తలుచుకుంటూ ఉంటే ఈ నీలేష్ పెద్ద అబ్బాయి కూడా వచ్చిందంట కరోనా. ఆ పిల్లడు హైదరాబాద్లో బీటెక్ చదువుతా ఫోన్ చేస్తున్నాడంట, అమ్మ నాకు వచ్చింది నూట నాలుగు ఉంటుందమ్మా, నూట నాలుగు అని రోజు ఫోన్ చేస్తాడంట. తగ్గటం లేదమ్మా నూట నాలుగు ఉంటుంది అని. ఆమె ఏం చేస్తాడు అసలు, ఏం వాళ్ళ అన్న వాళ్ళ మామ ధైర్యం చెప్పేవాళ్ళంట ఫోన్లో ఫోన్లో ధైర్యం చెప్తా ఉంటే ఇట్లా మందులు వేసినవా, ఈ మందులు వాడు, నువ్వు పూజ చేసుకో, స్నానం చేసినవా, తిన్నవా లేదా అని వాళ్ళ మామ వాళ్ళ అన్న కొంచెం ధైర్యం చెప్తా ఎట్లా స్వామి స్వామి మీద భారం వేసి చాలా ఇబ్బంది పడిందంట. పడితే ఒకసారి వాళ్ళ అన్న ఫోన్ చేసి, ఈ అబ్బాయి అమ్మ నాకు చేత కావడం లేదు, ఈ నూట నాలుగు తగ్గడం లేదు, మరి నేను ఏమైపోతానో నాకు తెలియదు, నా వల్ల కాదని ఏడ్చిందంట. ఏడిస్తే అప్పుడు వాళ్ళ అన్న ఫోన్లో అమెరికా నుంచి వాళ్ళన్న, ఏమే అప్పుడు వాడికి స్వామి గొలుసు ఇచ్చాడు కదా, ఆ గొలుసు ఎక్కడ ఉంది, వాడి దగ్గర లేదా అని అడిగిందంట. అడిగితే లేదనే నా దగ్గరే ఉందన్నాడు. నీకు బుద్ధిందా లేదా, వాడికి స్వామి వాడికి ఇస్తే నీ దగ్గరే ఎందుకు పెట్టుకున్నావు అని బాగా తిట్టిండంట. వాడి దగ్గర ఉండాలి కదా స్వామి ఇచ్చిన గొలుసు అని. ఆ సంగతి వాళ్ళ మామయ్యకు ఫోన్లో చెప్తే ఆయన ఇంకా బాగా తిట్టి, ముందు వాడికి గొలుసు వాడికి చేరేటట్టు చూడు అని ఎంబడే చెప్పిందంట. ఆ స్వామి నిర్ణయించినట్టు ఎవరో దొరిసినట్టు ఆ రోజే హైదరాబాద్కి వెళ్తుంటే వాళ్ళని కనుక్కొని వాళ్ళకి ఫోన్ చేసి, మీరు ఈ గొలుసు తీసుకుపోయి హైదరాబాద్ వరకు తీసుకుపోండి, నేను తర్వాత మా అబ్బాయికి నేను చేర్చుకుంటాను, వేరే మనిషిని పెట్టి, నా ప్రాణమే మీకు ఇస్తున్నానని అనుకోండి అని చెప్పేసి పంపించిందంట. పంపిస్తే అదే ఉందిలేమ్మా మేము తీసుకుపోవడానికి ఏముందని తీసుకుపోయినారంట. కొడుకు చేర్పించిందంట. కొడుకు చేర్పిస్తే మరుసటి రోజు అబ్బాయి, అమ్మ నాకు మామూలుగా వచ్చిందమ్మా, నార్మల్గా జ్వరము అన్నాడంట. చూడు స్వామి చెప్పి అట్లా చెప్పిందనమాట ఆమె. నాకు ఎప్పుడు స్వామి నాతో తోడుంటారు, నేను ఎప్పుడు స్వామితో మాట్లాడుకుంటుంటాను, స్వామి నాకు అన్ని సలహాలు ఇస్తూ ఉంటాడు అని చెప్పేసి ఆమె చెప్పింది. లత కూడా వారం వారము చెప్తా ఉంది బాగా స్వామి గురించి, బాల వికాస్ పిల్లల కోసం స్టోరీలు బాగా చెప్తుంది. ఆమె కూడా అందరికీ చెప్పింది. చెప్తే టైం అయిపోయింది టైం.